ధర్మం అనేది మనిషి సృష్టించింది కాదు, అది దైవత్వ సంకల్ప సాధనం. అందుకే మనిషి ఉన్నా లేకున్నా సృష్టి ఉన్నంత వరకు, కాలం ఉన్నంత కాలం ధర్మం ఉంటుంది. అందుకే ధర్మో రక్షతి రక్షితః అని బోధిస్తోంది శాస్త్రం. ధర్మాన్ని నువ్వు కాపాడు, అదే ధర్మం నిన్ను కాపాడుతుందని శైవ మార్గం ఉటంకిస్తుంది. కానీ కొందరు దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు శివుడు కొలువైన దివ్యక్షేత్రంలో ఆదాయాన్ని దోచేస్తున్నారు. ఆలయ హుండీని సొంత ఏటీఎంలా వాడేస్తున్నారు. కోట్ల రూపాయల ఆదాయం ఉన్నా ఎక్కడిదక్కడ మాయం చేసి ఆ పరమేశ్వరుడికే సరికొత్త సుభాషితాలు చెబుతున్నారు. పూజా కైంకర్యాలు మొదలుకొని మృతి చెందిన పూజారుల పేరిట సైతం చెక్కులు విడుదల చేసి అందిన కాడికి దండుకుంటున్నారు. ఇంతకీ మానవ విలువలు మరచిన ఆ ఆదాయ అధర్మాశాఖ అధికారులెవరు? పాపపుణ్యాలకు అతీతులుగా మారిందెక్కడ?
ప్రొద్దుటూరు శివాలయంలో అవినీతి తిమింగలం. సచ్చినోడి పెళ్లికి వచ్చిందే కట్నమన్నట్టు లెక్కలు. శివప్రసాద్పై చర్యలు తీసుకోవాలంటున్న భక్తులు. శివాజ్ఞతో సంకల్పించిన rajnews పరిశోధన ఫలితం రోజుకో రీతిన కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. అవి ఎంతగా అంటే ఆ పరమశివుడే నమ్మలేనంతగా. కడప జిల్లా ప్రొద్దుటూరు శివాలయంలో జరిగిన జరుగుతున్న అవినీతి ప్రవాహం సముద్రపు కెరటాల్లో ఏ రోజుకా రోజు ఎగిసి పడుతూనే ఉంది. ముప్పై ఆరేళ్లుగా ఇదే శివాలయంలో ప్రస్థానం కొనసాగిస్తున్న శివప్రసాద్ అనే ఉద్యోగి లీలలు విస్మయాన్ని కలిగిస్తున్నాయి. ఈ ఉద్యోగి కర్మలు చూస్తూ ఆ పరమేశ్వరుడు సైతం విస్మయం చెందుతున్నాడా అనిపిస్తోంది. నైట్ వాచ్మన్ ఉద్యోగంతో మొదలైన శివప్రసాద్ కొంతకాలానికి జూనియర్ అసిస్టెంట్గా పదోన్నతి పొందాడు. కోట్ల స్థిరాస్తులు కలిగిన శివుడికి నెలకు అంతే ఆదాయం ఉండేది. దీంతో అన్ని రకాల పరిపాలనా బాధ్యతలు చూస్తున్న సదరు శివప్రసాద్ కన్ను దైవానికి సంబంధించిన ఆదాయంపై పడింది. ఈ ఆదాయం శివుడిది కాదు నాదనుకున్నాడు ఏమో దోచుకోవడం మొదలుపెట్టాడు. ఒకప్పుడు కాలినడకన ఖాళీ కడుపుతో వచ్చి ఆలయంలోని ప్రసాదం తిని ఆకలి తీర్చుకునే శివప్రసాద్ అనతి కాలంలోనే కోట్లకు పడగలెత్తాడు. ఆలయానికి పర్మనెంట్ పాలనాధికారులు లేకపోవడంతో ఆయనే సర్వాంతర్యామిగా మారిపోయాడు. మిగతా సిబ్బందితో పాటు ఆలయ పూజారులను తన చెప్పు చేతల్లో పెట్టుకున్నాడు. వారిని బెదిరించి భయపెట్టి హింసలకు గురిచేస్తూ తన ఆజ్ఞలకు తలొగ్గి పనిచేసేట్లు చేసుకున్నాడు. ఈ క్రమంలో అమాసకో పున్నానికో వచ్చే ఆలయ ఈవోలను సైతం తన అదుపాజ్ఞంలో పెట్టుకున్నాడట శివప్రసాద్. ఫలితంగా ఈయన ఆడిందే ఆటగా ఆలయ వ్యవహారాలు సాగుతున్నాయి. ఆలయానికి చుట్టూ ఉన్న షాపింగ్ కాంప్లెక్స్ల నుంచి నెలకు రెంట్ల రూపంలో కోటికి పైగా వస్తాయి. కానీ ఆదాయ వ్యయాలు ఈనాడు టెంపుల్ ఖాతాలో నిలవ ఉండదు. ఏ రోజుకా రోజు చెక్కుల రూపంలో శివప్రసాద్ ఖజానాకు చేరుకుంటుంది. విస్మయపరిచే ఈ అంశాలు rajnews ప్రసారాలతో అనేకమైనవి వెలుగుచూశాయి. భార్య, కొడుకు, కుమార్తె పేరుతో లెక్కలేనన్ని చెక్కులు రిలీజ్ అయ్యాయి. అలాగే ఆలయానికి సంబంధం లేని వారి పేర్లతో మరికొన్ని చెక్కులు బ్యాంకులకు చేరాయి. అదేవిధంగా ఇదే ఆలయంలో దినకూలీలుగా వర్క్ చేస్తున్న వారి పేరు మీద ఆఖరికి పెరాలసిస్ సోకి మంచాన పడిన మాజీ పూజారుల పేరిట సైతం లక్షలకు లక్షల బ్యాంకు ఖాతాలు చేరిపోయాయి. ఆ తర్వాత ఆ నిధులన్నీ పక్కగా శివప్రసాద్ ఇంటికి చేరిపోతాయి. ఈ అంశాలు సైతం విచారణలో వెలుగు చూస్తాయి. ఇక్కడ మరీ ముఖ్యంగా చెప్పుకోవాల్సిన అమానవీయమైన విషయం ఏంటంటే, ఇదే ఆలయంలో ప్రకాష్ స్వామి అనే పూజారి విధులు నిర్వహిస్తూ గత ఏడాది డిసెంబరు ఎనిమిదో తారీఖున గుండెపోటుతో మృతి చెందారు. ఆ తర్వాత ఇదే మృతి చెందిన ప్రకాష్ పేరు మీద కూడా చెక్కులు రిలీజ్ చేసి సొమ్ము చేసుకున్నాడట సదరు శివప్రసాద్ అనబడే నీతి నియమాలు విస్మరించిన ఆ ఉద్యోగి. డబ్బు కోసం కరడుగట్టిన ఉన్మాదిలా ఈ ఆలయ ఉద్యోగి వ్యవహరిస్తున్నట్లు విచారణలో తేలుతోంది. వాస్తవానికి పెరాలసిస్తో కాళ్ళు చేతులు పడిపోయి కనీసం మాట కూడా రాకుండా మంచాన పడిన ఆలయ పూజారి కుమారస్వామి దత్తు కుమారుడే ప్రకాష్ స్వామి. ఈ ఇద్దరి పేరు మీద చెక్కులు రిలీజ్ చేసి సొమ్ము చేసుకున్నాడట కనీసం మానవ విలువల్లేని ఈ శివప్రసాద్. అంతేకాదు, ఇదే ఆలయంలో దినకూలిగా పనిచేస్తున్న కుమారస్వామి భార్య అమ్ములమ్మ పేరు మీద కూడా చెక్కులిచ్చి మార్పించుకున్నాడట. ఒకే కుటుంబానికి చెందిన ఈ ముగ్గురిలో ఒకరు పెరాలసిస్ వ్యాధిగ్రస్తులు కాగా మరొకరు మృతి చెందిన వ్యక్తి, ఇంకొకరు దినకూలి. ఈ ముగ్గురి పేరు మీద లక్షలు దోచేశాడు సదరు శివప్రసాద్. ఇదిలా ఉండగా ఇదే శివప్రసాదుల వారు ఆలయ పూజారులతో సుదీర్ఘకాలపు ఒప్పందాలు చేసుకున్నారట. పూజలు నైవేద్యానికి సంబంధించి నెలకు వస్తున్న నిధులు ఇరవై మూడు వేల విషయంలో నిధులు పూజారులు అడగొద్దు, దక్షిణల రూపంలో వస్తున్న హారతి పళ్ల నిధులు శివప్రసాద్ అడగొద్దు, ఎవరి నిధులు వాళ్ళకే అన్న ఒప్పందాన్ని కుదుర్చుకున్నాడట. దీంతో పడితరు నిధులు శివప్రసాద్కు, పళ్ళెం దక్షిణలన్నీ ఆలయ హుండీకి కాకుండా సదరు పూజారి స్వాముల వారికే ఏళ్ల తరబడి దక్కుతున్నాయన్న వార్తలు వినిపిస్తున్నాయి. ఇలా ఆలయంలో ఎవరికి వారు దొరికింది దొరికినట్లుగా దోచుకుని తింటున్నారు. అలాగే ఆరు నెలల క్రితం ఇదే ఆలయానికి ఇన్ఛార్జి ఈవోగా బాధ్యతలు తీసుకున్న వెంకట సుబ్బయ్య అనే అధికారి సైతం సదరు శివప్రసాద్ అవినీతిలో భాగస్వామి అయ్యారనే ఆరోపణలు ముట్టగట్టుకున్నారు. పడితర నిధులకు సంబంధించిన చెక్కులు ఆలయ ప్రధాన పూజారి మహేష్ స్వామి అకౌంట్ ద్వారా తీసుకున్నట్టు తెలుస్తోంది. ఈ విషయాలను rajnews వెలుగులోకి తెచ్చి ఆయన ముందు పెట్టడంతో ఆగ్రహం కట్టలు తెంచుకుంది. ఆలయంలో జరిగిన అవినీతికి గతంలో ఈవోలుగా పనిచేసిన రామచంద్రాచార్యులు, శంకర్ బాలాజీ బాధ్యులుగా చెప్పుకొచ్చారు. తాను కేవలం ఇన్ఛార్జి మాత్రమేనంటూ చెప్పుకొచ్చారు. rajnews ప్రతినిధులు వివరణ కోరుతూ వీడియో తీస్తుండగా సదరు ఈవో వెంకట సుబ్బయ్య సైతం తన సిబ్బందితో మీడియా వీడియో తీయించుకుని అక్కసు వెళ్లబోసుకున్నారు. మరో నెల రోజుల్లో రిటైర్మెంట్ కానున్న వెంకట సుబ్బయ్య సాగించిన లీలలు సైతం గండి క్షేత్రంలో లెక్కకు మించి ఉన్నాయని ఆయన గురించి తెలిసిన వారు చెప్పుకుంటున్న మాట.
అంటే గోల్డ్, సిల్వర్, బంగారు, వెండి ఆభరణములు ఛార్జ్ తీసుకోలేదు. అవి చాలా పెద్ద తప్పిదంగా మీరు చెప్పారు. మిలియర్ డాలర్స్ తప్పిదంగా చెప్పారు. నేను వచ్చిన వెంటమ్మడే ఆయనకు రామచంద్రాచార్యులకు చాలా మార్లు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. నోటీస్ కూడా పంతొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు నోటీస్ కూడా ఇచ్చాను నోటీస్ కూడా ఇచ్చానండి. ఆ తర్వాత కూడా మా కమిషనర్ గారితో మాట్లాడి మన పదమూడో తేదీ మా ఉప కమిషనర్ కార్యాలయం ఓపెనింగ్ జరిగింది కర్నూలులో. ఆ రోజు వెళ్లి ఆ జేవీఓ అంటే జ్యువెలరీ వెరిఫికేషన్ అధికారి కర్నూలు వారితో మాట్లాడి అప్రైజ్మెంట్ యొక్క శివయ్యకు ఉండబడిన బంగారు వెండి ఆభరణములు అన్నీ మొత్తం పరీక్షించి నేను స్వాధీనం చేసిన దానికి లెటర్ పెట్టాను. ఇదే లెటర్.
అనేకమైన అవినీతి ఆరోపణలు నిజాలని తేలుతున్న సంబంధిత దేవాదాయ శాఖ అధికారులు ఏం చేస్తున్నారు అనేది ప్రశ్న. శృతిమించిన అవినీతిని ప్రశ్నిస్తే సదరు ఈవో మాత్రం అలాంటిదేమీ జరగలేదని ఆగ్రహంతో ఊగిపోతున్నారు. స్వామివారి ఆభరణాలైన బంగారు వెండి నగల ప్రస్తావన తెస్తే ఆయన ఆవేశంతో మరింతగా ఊగిపోయారు. చచ్చిన వారి పేరు మీద చెక్కులివ్వడం పెద్ద నేరమంటూనే అవినీతి ఎక్కడ జరిగిందంటూ రుసరుసలాడుతూ తుర్రుమన్నారు. పెచ్చరిల్లిన అవినీతిపై ఇప్పటికే శివాలయం కొత్త చైర్మన్ వంగల నారాయణ రెడ్డి లెక్కలు తేలుస్తున్నారు. దేవాదాయ శాఖ ఇప్పటికైనా ధర్మంగా వ్యవహరించి శివుడి చుట్టూ చేరిన అవినీతి దరిద్రాన్ని వదిలించాలని భక్తులు కోరుతున్నారు.